భయపడతారు. ఇలా నా ఇంటికి వచ్చిండు, రేపు ఇంకేడికి వచ్చినా భయం లేదు. నేనే చెప్తున్నా బిడ్డ, మీ దగ్గరకు వచ్చినా, మీ గల్లీలకు వచ్చినా, మీ ప్రాంతానికి వచ్చినా, మీరు నా ఇంటికి రావడం ఏంద్రా? దమ్ముంటే చెప్పు, నేను ఏడికి రమ్మంటే ఆడికి వస్తా. నేను లేవకముందు నా ఇంటి చుట్టూ రెక్కి చేయడం ఎందుకు? ఎవరికి భయపడం మేము, యాద పెట్టుకో. మేము భారతీయ జనతా పార్టీ కాషాయ దళం ఇది. ఎవరికి భయపడటం? మాకు భయం భక్తి ఉందంటే ప్రజలతో భయం ఉండదు. కానీ ఏ దేశానికి వెళ్ళొచ్చు. నిజంగా కూడా ఇంకో అనుమానం వస్తున్నా, వీళ్ళు నిజంగా రోహింగ్యా కదా, దీని ఇంకా ఉండి ఎంఐఎం గుండాలా? మేము గతంలో కూడా చెప్తున్నాం, మాకు ఆ జల్పల్లి ప్రాంతంలో థ్రెట్ ఉంది. ఇది రంగారెడ్డి జిల్లాలో చాలా పెద్ద ఎత్తున ఉంది. నేను మొన్న వాయిస్ ఇస్తే కర్నూలులోకి వెళ్ళి ఫోన్ చేస్తాం, కర్నూలులో కూడా అన్న చాలా మంది ఉర్రు, వీళ్ళు చాలా థ్రెట్ ఉంది అని. కానీ ఎవరికి భయపడటం, మేము మా పోరాటం మాది ఆగదు ఇక్కడి నుంచి. అన్నా, నేను క్లియర్ గా పొద్దున చూపించిన కదా, అది పట్టుకున్న బైక్ ఇడిచి పెట్టిపోయిన బండిలో పెట్రోల్ బాటిల్ ఉంది, రాడ్స్ ఉన్నాయి, సుత్తె ఉంది, కట్టర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకుంటాయి అన్న? రోహింగ్యాలు అయితే గవన్నీ ఎందుకుంటాయి? వాడు విడిచిపెట్టి ఎందుకు ఉరుకుతాడు? వాడు ఒక్కంతా కాదు, వాళ్ళు ఐదారు మంది మొత్తం ఉన్నాయి. ఆ బండ్లని ఇప్పుడు కలెక్ట్ చేసుకుని పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఆ ఎంక్వైరీ అన్ని బయట పడతాయి. మాకు థ్రెట్ ఉన్నా లేకున్నా సిపి గారి నుంచి కానీ, డీసీపీ గారు మేడం కానీ, వీళ్ళందరూ ఏం తీసుకున్నారో తీసుకుని నిర్ణయం కానీ మేము మాత్రం భయపడటం. దీనికి నిజంగా కూడా చెప్తున్నా, భయపడితే వ్యక్తులు కారు. మీరు నన్ను భయపట్టియాలనుకుంటే మీరు భయపట్టియలేరు. నేను ఎంతవరకైనా తెగిస్తా. మీరు మొత్తం ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా అడుగుతున్నాం, అమ్మ తల్లి, మీరు మీ 10 సంవత్సరాల నుంచి మీ ప్రాంతంలో ఉన్నారు కదా, ఏం నిర్ణయిస్తారు మీరు? వీళ్ళ మీద మీ స్పందన ఏందో అడుగుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతాం, ఈ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం, మీ స్పందన ఏందో వీళ్ళ మీద మీరు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది.